ఆదిలాబాద్లో స్థానికులు అవుతారు. ఓరి నాయన, రాణి దుర్గావతి అమరావతి నది ఒడ్డున ఒక రాజ్యానికి రాణి, మహారాష్ట్ర కాదు మధ్యప్రదేశ్. ఇవాళ ఇక్కడ ఉన్నది ఆదిలాబాద్, ఇక్కడ ఒక రాజ్యం ఉన్నది, నిర్మల్ కోట దగ్గర ఉన్నది, మొన్ననే ప్రభుత్వం శుద్ధి చేసిన ఉట్నూరు కోట దగ్గర ఉన్నది. ఇవన్నిటిని తెలవకుండా ఇవాళ ఇక్కడ నాటి ఆదిలాబాద్ గోండులు వలసవాదులాట, గోదావరి పర్యాటక ప్రాంతంలో కోయలాట బస్తర్ నుంచి వలస వచ్చిండ్రట. అంటే ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూస్తా ఉంటే ఆదివాసులను చేతులు కట్టుకొని నిలబడాలనా, చేతులు కట్టుకొని చూడాలనా? ఇవాళ బరాబరిగా ఇవాళ బరాబరిగా సవాలు ఇసురుతున్నాం. ఎవరికి నువ్వు ఇక్కడ పాఠం చెప్పేది? గోండులు అంటే ఎవరు? గోండువాన చరిత్ర ఏంది? ఇవాళ భారతదేశ చరిత్రలో ఆది మానవుడు ఆకులు అలవలు తిని పచ్చి మాంసం తిని కొండ గుడహలు బ్రతికే క్రమంలోనే నిప్పును కనుగొన్న ఆదిలాబాద్ గోండుకే నువ్వు ఇవాళ పాఠం చెప్తాడవా? ఈ భారతదేశ వ్యవస్థకి, ఈ ప్రపంచ వ్యవస్థకి చీకటిని చీల్చుకుంటూ ఒక నిప్పును తయారు చేసి ఒక నాగరిక సమాజం వైపు నడిపిన ఆదిలాబాద్ గోండుకే నిప్పును తయారు చేసిన గోండుకే ఇవాళ నువ్వు పాఠం చెప్తానంటే బిడ్డ, అదే నిప్పుతోని కొలిమి చేసి రా చేసి బరాబరిగా తలగొట్టే ఉద్యమ నిర్మాణం చేసే సత్తా కూడా గోండులకు ఉన్నదనేది గుర్తుపెట్టుకోవాలి. గోండులకు ఉన్నదనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇవాళ మీకు చరిత్ర ఎక్కడ ఉన్నది? వాళ్ళు ఇంకొక మాట మాట్లాడేది, ఆదిలాబాద్లో గోండులు వలస వచ్చింది సరే, ఆదిలాబాద్ గోండుకు వలస వస్తే నిర్మల్ కోట పైన రామ్జీ గోండు ఎగరేసిన జెండా ఎవరు ఎగరేసిండ్రు? ఆ నిర్మల్ కొండ పైన గోండు కోట కట్టింది ఎవరు? బ్రిటిష్ సామ్రాజ్యంతో నిజాం సామ్రాజ్యంతో సామంతులుగా తలవంచకుంటా నీ కింద నేనేంద్రపై ఇది నా నేల, ఇది నా భూమి, ఇది నా అడవి, ఇది నా రాజ్యం, బరాబరిగా బరి తెగించి కొట్లాడతాని కొట్లాడి వెయ్యి మంది గోండులు ఉరిదీయబడినా కానీ తన గోండువాన జెండని కింద దింపని రామ్జీ గోండు చరిత్ర గురించి నువ్వు మాట్లాడతావా? అంటే ఆ చరిత్ర ఉన్న వారసులను ఇవాళ నువ్వు మహారాష్ట్ర నుంచి వలస వచ్చినని మాట్లాడతావా? ఇవాళ జోడేఘాట్ కొండల్లో రక్తం చిందుతాంటే కూడా నిజాం తూట గుండెలో చీల్చినా కానీ రక్తం చిందించినా కానీ జల్ జంగిల్ జమీన్ స్వయం పరిపాలన పోరాటాన్ని నిలిపిన కొమరం భీం వారసులను నువ్వు వలసవాదులను మాట్లాడతానువా? ఇగో ఇటువంటి మూర్ఖపు చర్యలు వీళ్ళు మాట్లాడినప్పుడు బరాబరిగా మేము సమాధానాలు చెప్పాల్సి వస్తుంది. వాడు మాట్లాడినప్పుడు మనం మాట్లాడాల్సి వస్తుంది. మనం మాట్లాడినప్పుడు దాన్ని గొంతులోకి తాండు మాత్రం ప్రజాస్వామ్యం కాదు. దీన్ని పరిగణలో కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నదనేది కూడా మనం తెలుసుకోవాల్సి ఉన్నది మిత్రులారా.
ఇవాళ అసంఖ్యాకంగా లంబాడీల వలస, వలస మీదనే కదా మన పోరాటం, లంబాడి పోరాటం వలస మీదనే కదా. ఇవాళ మన చందు సార్ మాట్లాడినా పాపరావు సార్ మాట్లాడినా కానీ చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మొన్నటి వరకు లంబాడీలకి ఒక విధానం ఉండే మిత్రులారా, అక్కడ మనం సక్సెస్ అయినాం, సభ కూడా దాన్ని గౌరవించాలి. పంతొమ్మిది వందల యాభైకి ముందే మేము నిజాంలో ఎస్టీలం, మేము బ్రిటిష్లో కూడా ఎస్టీలమే అనేది లంబాడీలు వాదించిండ్రు. పంతొమ్మిది వందల యాభైలే మేము ఎస్టీలం అన్నారు. మన గోండు గూడాలల్లో, కోయ గూడాలల్లో, మన ఆదిమ గూడాలలో ఒకటి ఉంటుంది, గానుగ మొద్దుల నూనె వేసి ఎట్లా ఒత్తి తీస్తామో తెలుసు కదా. ఇప్ప పిండి దంచి, పూసుకు గింజల పిండి దంచి పెట్టి ఒత్తితే నూనె ఎట్లా వస్తుందో ఇక్కడున్న నేతలంతా కూడా పంతొమ్మిది వందల యాభైలో పంతొమ్మిది వందల యాభైలో కానీ నిజాంలో కానీ బ్రిటిష్లో కానీ ఎక్కడ కూడా మీరు ఎస్టీలు కాదు, యాభైలో ఎస్టీలు కాదని చిన్న చిన్నగా చిన్న చిన్నగా గానుగా మొదలుపెట్టి ఒత్తుకుంటా ఒత్తుకుంటా వచ్చిన క్రమంలో ఇవాళ లంబాడీలే ఓపెన్గా మేము నిజంగానే నిజాంలో ఎస్టీలు కాదు మాకు అన్యాయం జరిగింది, బ్రిటిష్లో ఎస్టీలు కాదు మాకు అన్యాయం జరిగింది, మేము క్రిమినల్ ట్రైబల్స్ కాబట్టి మమ్మల్ని.